హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారం అండి. నేనైతే బాగున్నాను. వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి ప్లీజ్. మీరు చూస్తేనే కదా మాకు కూడా రీచ్ అయ్యేది. మీరు చూస్తారనే కదండి వీడియో తీస్తుంది. ఈరోజు మనం మాట్లాడేది కాంప్రమైజ్. కాంప్రమైజ్ అంటే ఏంటి? సర్దుకుపోవడమా? సర్దుకుపోవడం అంటారు, రాజీ పడడము అంటారు, అంతే కదా. ఏ విషయంలో రాజీ పడితే మన లైఫ్ బాగుంటుంది అనేది ఈరోజు నేను చెప్తానండి. రాజీ పడ్డం అంటే ఏదైనా విషయాన్ని అది మనకి నచ్చనప్పుడు, మనతో ఉండే వాళ్ళకి నచ్చినప్పుడు, వాళ్ళ కోసం మనము ఆ విషయాన్ని నచ్చకపోయినా ఆ విషయాన్ని అనేది మనం సర్దుకునేదాన్ని రాజీ పడడం అంటారు. కాంప్రమైజ్ అనే విషయానికి వస్తే ఎక్కువ శాతం ఇళ్లలోనే జరుగుతాయండి. చిన్నపిల్లల దగ్గర, అన్న చెల్లి దగ్గర, అన్న తమ్ముడు దగ్గర, భార్య భర్త దగ్గర, అత్త కోడల దగ్గర, కొడుకు నాన్న దగ్గర ఇవన్నీ కాంప్రమైజ్లు జరుగుతాయండి. కాంప్రమైజ్ అంటే మీకు నచ్చిన విషయాన్ని అయినా వస్తువునైనా అది మీకు కావాలనుకుంటే నేను రాజీ పడాల్సిందే. అంటే ఏరే ఒక వ్యక్తికి నచ్చినది మనకు నచ్చకపోతే అయినా ఆ వ్యక్తికి ఆ పని జరగాలంటే నువ్వు కాంప్రమైజ్ అవ్వాలి. కాంప్రమైజ్ అవ్వాలంటే మెయిన్ థింగ్స్ ఉండాల్సింది ప్రేమ. ప్రేమ ఉంటేనే కదా. ఇప్పుడు మన అన్న మీద మనకు ప్రేమ ఉంది కాబట్టే అన్న కోసం మనం కాంప్రమైజ్ అవుతాం. అలానే అత్త మీద మనకి ప్రేమ ఉంది కాబట్టే కోడలు కాంప్రమైజ్ అయ్యిద్ది. అత్తకి చీర తెచ్చాడు, కోడలికి చీర తెచ్చాడు. కానీ అత్త చీర కోడలికి నచ్చింది, కోడలి చీర అత్తకు నచ్చింది. దానికి ఒక్కొక్కళ్ళు అత్త అడిగిద్ది, ఏమి ఆ చీర నాకు ఇస్తావా అని. అప్పుడు కోడలు నేను ఇవ్వనన్నందుగా ఇస్తుంది. దాన్ని కాంప్రమైజ్ అంటారు. అంటే ఉన్నదాంతో సర్దుకోవడం, రాజీ పడడం. జీవితంలో కాంప్రమైజ్తో పాటు జీవితం మీద ఆశ కూడా ఉండాలి. అప్పుడే అన్నిటికీ కాంప్రమైజ్ కాంప్రమైజ్ అని బతికేయవచ్చు. నేనంటే కాంప్రమైజ్ అవుతానండి. ఎందుకంటారా? భర్త తిట్టినప్పుడు భార్య సైలెంట్ ఉంటుంది. అంటే అంత మాత్రం ఆమె తిట్టలేదని కాదు, అది కూడా ఒక రాజీ. అంటే తను నాకు కావాలి. ఇప్పుడు ఇద్దరు గొడవ ఆడడం వల్ల జరిగే నష్టం అనేది అందరికీ తెలుసు. అలానే అత్త మామల దగ్గర కూడా కాంప్రమైజ్, రాజీ పడాల్సిందే.
ఆడపిల్లలకి ఎక్కువ శాతం ఓర్పు, సహనం అనేది ఎందుకంటండి, ఇదే కాంప్రమైజ్. ఆడపిల్లలు ఎక్కడికి వెళ్ళినా కాంప్రమైజ్ అవుతారు, రాజీ పడుతూనే ఉంటారు. అత్తారింటికి వెళ్ళినా రాజీ పడతారు, హాస్టల్లో వేసినా రాజీ పడతారు. మగపిల్లలు కూడా అంతేనండి, ఫ్యామిలీ కోసం కాంప్రమైజ్. వాళ్ళకి చాలా కోరికలు ఉంటాయి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఆ మూవీ చూడాలి, ఈ మూవీ చూడాలి. కానీ ఫ్యామిలీ కోసం కాంప్రమైజ్. అలానే ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్కళ్ళు కాంప్రమైజ్ అవుతూనే ఉంటాము. కాబట్టి అందరం హ్యాపీగా ఉన్నాము. నాకు తెలిసి నేను ఒక చిన్న మాట అంటానండి, మన ఫ్యామిలీ కోసం మన కాంప్రమైజ్ అయితే మన లైఫ్ చాలా బాగుంటుంది కదా. ఏ చిన్న విషయానైనా కాంప్రమైజ్, సర్దుకుపోవడం, రాజీ పడడం అన్నీ ఒకటే కదా. మన వాళ్ళు మనకు అందరు కావాలంటే, మన చుట్టాలు మనతో అందరు బాగుండాలంటే, భార్యాభర్తలు బాగుండాలంటే, అత్త కోడలు బాగుండాలంటే, తోడి కోడలు అందరు బాగుండాలంటే, నాకు తెలిసి అండి సొసైటీ అంతా బాగుండాలంటే కాంప్రమైజ్, రాజీ పడడం అనేది చాలా మంచి విషయం అండి. ఏ ఈగోలు ఏడున్నాయనండి, ఒక్కసారి తగ్గి చూడండి, ఒక్కసారి కాంప్రమైజ్ అయ్యి చూడండి. ఒక్కళ్ళకి నచ్చిన విషయం మీకు నచ్చలేదు, సరే తప్పదు, ఒక్కసారి మీరు కాంప్రమైజ్ అయ్యి ఆ విషయం వాళ్ళకు వదిలేయండి. ఎంత హ్యాపీగా ఉంటారో, ఎంత ఆనందంగా ఉంటామో. జీవితంలో కాంప్రమైజ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్. నేనైతే కాంప్రమైజ్ అండి. వీడియో చూసేవాళ్ళు కూడా కాంప్రమైజే కదా.